నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో హృదయ విదారక దృశ్యం. సింగరేణి ఓసీపై మట్టి గుట్టల మీద వన మహోత్సవం. నల్ల బాలు మీద పోలీస్ కేసు. ఆర్ఎఫ్సిఎల్లో యూరియా ఉత్పత్తికి బ్రేక్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలు నాటాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. సింగరేణి ఆర్జీవన్ ఆధ్వర్యంలో వనమహోత్సవ కార్యక్రమం ఈరోజు ఘనంగా జరిగింది. రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ మొక్కలు నాటారు. వనమహోత్సవంలో భాగంగా 4 లక్షల మొక్కలు నాటాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ఓసీపీ 5లో ఈ కార్యక్రమం జరగగా ఓసీపీ మట్టి గుట్టల మీద ఎమ్మెల్యే, సింగరేణి అధికారులు, నాయకులు 1000 మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మాట్లాడారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని కాలుష్యరహిత ప్రాంతంగా తీర్చిదిద్దాలని పిలుపునిచ్చారు. ఇందుకు ప్రభుత్వంతో పాటు సింగరేణి యాజమాన్యం పూర్తి స్థాయిలో సహకరించాలన్నారు. నియోజకవర్గాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో RG 1 general manager Lalit Kumar, Singareni సంబంధిత అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు.
అందరూ ఒక్కొక్క చెట్టు దగ్గర ఒక్కొక్కరు ఉండాలి ప్లీజ్. ప్రతి ఒక్క చెట్టు దగ్గర ఒకరు ఉండాలి. కిరణ్, కిరణ్. పరిరక్షణ ప్రతిజ్ఞ. పర్యావరణ పరిరక్షణ ప్రతిజ్ఞ.
భావితరాల వారికి సుసంపన్నమైన, ఆహ్లాదకరమైన, సురక్షితమైన పర్యావరణాన్ని అందించడం నా కర్తవ్యంగా స్వీకరిస్తున్నాను. ఇందుకై నా వంతు కృషిగా మన చుట్టూ వృక్షాలను పెంచడము, వాటిని రక్షించడము మరియు గాలి, నీరు, భూమిని కలుషితము కాకుండా చూస్తానని ప్రకృతి మాత సాక్షిగా వన మహోత్సవ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై సింగరేణి, జై జై సింగరేణి.
ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతంలో వచ్చే కాలుష్యాన్ని నివారించాలి, ఈ ప్రాంతంలో బొగ్గులతో పాటు పచ్చదనాన్ని పెంచాలి. మన కార్మికుల కుటుంబాలు, మనపై ఆధారపడ్డటువంటి కుటుంబాలు, ఈ నగరంలో నివసించే కుటుంబాలకు మంచి వాతావరణాన్ని ఇవ్వాలని ఒక ఆలోచనతోటి ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నారు. కానీ ఈసారి ఖచ్చితంగా 4 లక్షల మొక్కలు నాటాలని బలరాం నాయక్ గారు, మరి చీఫ్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్, మన రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు మేము మాట్లాడినప్పుడు అధికారులతో మాట్లాడి ఖచ్చితంగా ఎక్కడెక్కడైతే మైనింగ్ ఏరియా ఉందో శాసనసభ్యులు భాగస్వాములు కావాలి. శాసనసభ్యులే కాదు, కార్మికులతో మమేకమై ఆ ప్రాంతంలో అందరం కలిసి పచ్చదనాన్ని మనము ప్రోత్సహించాలి, ప్రతి ఒక్కరు బాధ్యతగా చేయాలని చెప్పినప్పుడు రామగుండానికి నేను మొదటిగా ప్రారంభిస్తానని చెప్పి వెంబటే లలిత్ కుమార్ గారితో మాట్లాడి ఇక్కడున్న సోదరుడు ఫారెస్ట్ సంబంధించిన అధికారి కర్ణ గారు, మీరు బ్రహ్మాండంగా చేస్తా ఉన్నారు, కానీ ఈసారి పెద్ద ఎత్తున చేద్దాం. ప్రతి ఒక్క కార్మికుణ్ణి, కాంట్రాక్ట్ కార్మికుణ్ణి, మా రాజకీయ నాయకులను, మీడియా మిత్రులను, ఈ ప్రాంతంలో నివసించే ప్రతి ఒక్కరిని భాగస్వాములను చేద్దాం. ప్రతి ఒక్కరి ద్వారా చెట్లు నాటించే కార్యక్రమం చేద్దామని చెప్పి లలిత్ గారితో చెప్పినప్పుడు వెంటనే ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇవాళ రాజమౌళిను సినిమా యాక్టర్ డైరెక్టర్లు అందరూ ఎవరో తీసుకొచ్చి ఈరోజు దావత్ పెడితే సినిమా షూటింగ్ ఏ తప్పితే ఇంకొక చేయరాదు. ఈ ఆంధ్ర బోర్డు బంద్ అవుతుంది.
రాజమండ్రి రోడ్డు బంద్ అవుతుంది. బ్రహ్మాండమైన గోదావరి ఉన్నది, జనగాంలో శివాలయం ఉన్నది, అటు పోతే హనుమంతుడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు, అటు పోతే ఇంకో ధర్మపూర్ దాకా నరసింహస్వామి దాకా ఉన్నాడు. ఈ గుట్టలు, ఈ అడవులు, ఈ అందాలు చూస్తే ఎవ్వరు కూడా వదలరు. మనం బొగ్గుతో పాటు, వెలుగులతో పాటు ఉద్యమంలో ఉద్యమకారులుగా, పోరాటంలో పోరాట మొదటి స్థానంలో, ప్రేమలో అన్నిటికంటే ముందుగా ప్రేమించే వాళ్ళ మనం ఈ ప్రాంతాన్ని అద్భుతంగా చేసే ప్రయత్నం చేద్దాం. ఇలా అభివృద్ధి చేస్తా ఉన్న రామగుండం చాలా మంది దాన్ని వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు, కానీ ఇలా మీరు చూస్తా ఉన్నారు. మార్పు మొదలు పెడతా అని చెప్పిన ఇవాళ సింగరేణి కాలనీలో ఉన్న ప్రతి ఒక్క కార్మికుడు మా ఊరికి రండి అని ఆహ్వానించే తీరులో ఈ నగరాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. బ్రహ్మాండమైన రోడ్లు, డ్రైనేజీలు, లైట్లు, మెడికల్ హబ్గా, ఎడ్యుకేషన్ హబ్గా, అదే మాదిరిగా ఉపాధి కొరకు ఎన్టీపీసీ 300, 3 into 800 మన హక్కులు పోయిన ప్రభుత్వం వద్దనుకుంటే ప్రభుత్వం ఇలా పోరాటం చేసి తీసుకొచ్చినాం. 55,000 కోట్లతో కడతా ఉన్నాం.
సింగరేణిలో కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు నిరసిస్తూ ఈ నెల 9న దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేసిన కార్మిక వర్గానికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని సింగరేణి గుర్తింపు సంఘం ఏఐటీసీ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య అన్నారు. ఈరోజు సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని జీడీకే 2 ఇంక్లైన్లో ఏఐటీసీ ఆర్జీవన్ బ్రాంచ్ ఆధ్వర్యంలో జరిగిన గేట్ మీటింగ్లో ఆయన పాల్గొని మాట్లాడారు. సింగరేణిలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజకీయ జోక్యం పెరిగిపోయిందని ఆరోపించారు. అదేవిధంగా ప్రజాప్రతినిధులకు కొంతమంది జనరల్ మేనేజర్లు చపరాశులుగా వ్యవహరిస్తూ కార్మికుల సమస్యలు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. సింగరేణి సంస్థను కాపాడుకునేందుకు ఏఐటీసీ పోరాటాలు చేస్తుందని అన్నారు. ఏఐటీసీ ఆర్జీవన్ సహాయ కార్యదర్శి రంగు శ్రీను అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో నాయకుడు మడ్డి ఎల్లగౌడ్, కవ్వంపల్లి స్వామి, ఆరెల్లి పోషం, మాదన మహేష్, ఎస్ వెంకటరెడ్డి, మిట్టె శంకర్, సయ్యద్ సోయల్ తదితరులు ఉన్నారు.
మరింత పెరుగుతూ ఉన్నది. ఇవాళ క్వార్టర్లు ఇల్లీగల్గా, సీనియారిటీ లేకుండా, కౌన్సిలింగ్ సిస్టమ్ లేకుండా పైరవీకారి విధానంలో ముఖ్యంగా రామగుండం 1 డివిజన్లో చేస్తూ ఉన్నారు. అట్లనే డెప్యుటేషన్లు కూడా, సర్ఫేస్ పనులు కూడా సీనియారిటీ లేకుండా రాజకీయ జోక్యంతో చేస్తూ ఉన్నారు. దీన్ని తక్షణమే అరికట్టాలి. ఇవాళ సింగరేణి అధికారులు రాజకీయ నాయకులకి తొత్తులుగా మారుతూ ఉన్నారు వాళ్ళ పోస్టులు కాపాడుకోవడానికి.
మరి దీనివల్ల ఇవాళ సింగరేణి కంపెనీకి నష్టం జరుగుతూ ఉంది. ఇవాళ టీఆర్ఎస్ ఉన్నప్పుడు సింగరేణి కంపెనీకి 19,000 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే దాని మీద సింగరేణి కార్మికులు అందరూ కూడా ఎన్నికలలో టీఆర్ఎస్ను ఓడించి కాంగ్రెస్ వస్తే సింగరేణిలో జోక్యం ఉండదని, సింగరేణి బాగా ఉపయోగపడుతుందని గెలిపించారు. ఇవాళ 19,000 కోట్లు పోయి దగ్గర దగ్గర 34,000 కోట్లు చిల్లర అయిపోయింది ఈ అప్పు. మరి ఇది ఇవ్వకపోతే సింగరేణికి భవిష్యత్తు ఉండదు, కొత్త బాయిలు రావు. ఇప్పటికే డబ్బు లేక కొత్త బాయిలు తీయటం లేదు. ఇవాళ కొత్త బాయిలు రావాలనంటే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బుని తక్షణమే చెల్లించాలని, అట్లనే సింగరేణిలో క్వార్టర్స్ కౌన్సిలింగ్ సిస్టంలోనే ఇవ్వాలి. ఈ సర్ఫేస్ పనులు కూడా సీనియారిటీ ప్రకారం ఎవరికైతే నిజంగా జబ్బున్నదో వాళ్ళకే చేయాలని, అట్లనే ప్రమోషన్లు కూడా లేక ఇవాళ కొన్ని బావుల్లో కార్మికులు మరి కొన్ని కేటగిరీలో పనులు జరగడం లేదు. మరి వాటిని కూడా ప్రమోషన్లు కూడా అమలు పరచాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం.
మూలిగే నక్క మీద తాటిపండు పడింది. వరుణ్ దేవుని కరుణ లేక రైతులు విలవిలలాడుతూ ఉంటే యూరియా కొరత ఏర్పడగా రామగుండం ఫెర్టిలైజర్ కార్పొరేషన్ లిమిటెడ్లో అమోనియా లీకు కావడంతో యూరియాను ఉత్పత్తి చేసే ఈ పరిశ్రమలో అధికారులు ఉత్పత్తి నిలిపివేశారు. ఈ పరిస్థితి 15 రోజుల పాటు ఉండనుంది. రోజుకు 3000 నుంచి 3500 టన్నుల యూరియాను ఉత్పత్తి చేసే ఈ ఆర్ఎఫ్సిఎల్లో అమోనియా గ్యాస్ సరఫరా అయ్యే ఎల్బో పైప్లో లీకేజ్ జరగడంతో నిన్న రాత్రి నుండి యూరియా ఉత్పత్తిని అధికారులు నిలిపివేశారు, షట్ డౌన్ చేశారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్లకు ఈ ఆర్ఎఫ్సిఎల్ నుంచే యూరియాను సరఫరా అవుతూ ఉంది. ఆర్ఎఫ్సిఎల్లో ఏర్పడిన ఈ షట్ డౌన్ 15 రోజుల పాటు ఉండే అవకాశం ఉంటూ ఉండగా ఈ 15 రోజుల్లో 50,000 టన్నుల యూరియా ఉత్పత్తికి నష్టం వాటిల్లనుంది. సుమారు 225 కోట్ల రూపాయల ఆర్థిక నష్టాన్ని ఆర్ఎఫ్సిఎల్ చవి చూడనుంది. ఈ పరిస్థితి రైతాంగం మీద ప్రభావం చూపనుంది.
అద్భుతం, మహత్తరం. సింగరేణి ఓపెన్ కాస్ట్ మట్టి గుట్టల మీద నుంచి గోదావరిఖని పారిశ్రామిక నగర ప్రాంత దృశ్యాలు అబ్బురపరుస్తున్నాయి, చూడముచ్చటగా ఉన్నాయి.
సోషల్ మీడియా వేదికగా ట్విట్టర్లో రెచ్చగొట్టే, పరువుకు నష్టం కలిగించే పోస్టులను పెట్టిన కేటీఆర్ సోషల్ మీడియా వారియర్ మీద రామగుండం సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేశారు. Cyber crime police station constable G Satish ఈ ఏడాది మార్చి 16న ట్విట్టర్ను పరిశీలిస్తున్న క్రమంలో నల్ల బాలు అనే యూజర్ ఐడి కలిగిన వ్యక్తి ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి మీద ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా పోస్టు చేసినట్లుగా గుర్తించారు. ఉద్దేశపూర్వకంగా ఈ పోస్టింగ్లు జరిగినట్లుగా సైబర్ క్రైమ్ పోలీసులు నిర్ధారించారు. ఈ మేరకు cyber crime police station constable G Satish ఇచ్చిన ఫిర్యాదుతో నల్ల బాలు యూజర్ మీద సైబర్ క్రైమ్ పోలీసులు 5 సెక్షన్ల మీద కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు. కాగా గోదావరిఖనిలోని రామగుండం సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కు వచ్చిన బీఆర్ఎస్ రాష్ట్ర నేత వ్యాల్య హరీష్ రెడ్డి ఈ కేసుకు సంబంధించిన వివరాలను పోలీస్ అధికారుల ద్వారా తెలుసుకున్నారు. గోదావరిఖని అడ్డగుంటపల్లిలో హృదయ విదారక దృశ్యం చోటు చేసుకుంది. ఈ దృశ్యం చూసిన పలువురిని కలిచివేసింది, బాధను తెచ్చిపెట్టింది. ఈ దృశ్యం చూడడానికి జనం అక్కడకు తరలి వచ్చారు. అడ్డగుంటపల్లిలోని ఓ స్కూలుకు దగ్గరగా కొన్నేళ్లుగా ఓ చింత చెట్టు పెద్దగా ఉంది. ఈ చెట్టు మీదకు వలస పక్షులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇక్కడ రోడ్డు వెడల్పు క్రమంలో అడ్డుగా ఉన్న ఈ చెట్టును నగరపాలక సంస్థ నిన్న సాయంత్రం కొట్టేసింది. గూడు చెదరడంతో ఈ చెట్టు మీద తలదాచుకున్న వందలాది వలస పక్షులు కొంగలు చెల్లా చెదరయ్యాయి. పక్కనే చెట్ల మీదికి ఈ కొంగలు వెళ్ళినప్పటికీ పిల్ల పక్షులు మాత్రం ఎటు వెళ్లాలో తెలియక చెట్ల పొదల్లోకి చేరుకున్నాయి. చాలా పక్షులు చనిపోయాయి. ఈ నేపథ్యంలో స్థానికులు అధికారులకు సమాచారం ఇవ్వడం, సోషల్ మీడియాలో ఈ దృశ్యాలను వైరల్ చేయడంతో ప్రభుత్వ యంత్రాంగం రంగంలోకి ఈ రోజు దిగింది. మున్సిపల్ సిబ్బందితో పాటు వెటర్నరీ, ఫారెస్ట్ అధికారులు వి శంకర్, సతీష్ కుమార్ చర్యలు చేపట్టారు. హ్యాండ్స్ టు సర్వ్ కార్యనిర్వాహకుడు అరవింద్ స్వామి బృందం సహాయక చర్యలు చేపట్టారు. పిల్ల కొంగలను వైద్య సహాయం అందించారు. సుమారు 300 పిల్ల పక్షులను కరీంనగర్లోని బర్డ్స్ శాంక్చురీకి తరలించారు.
ఈ విషయం స్థానికంగా చర్చనీయాంశమైంది. కాగా వలస పక్షులకు నష్టం కలిగించిన రామగుండం నగర పాలక సంస్థ మీద జిల్లా ఫారెస్ట్ అధికారికి న్యాయవాది పులిపాక రాజ్ కుమార్ ఫిర్యాదు చేశారు. చట్టం ప్రకారం కేసు నమోదు చేయాలని ఆయన కోరారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.